Welcome to S R seven T V news.
ఆక్రమిత భూములపై విచారణ చేయకపోతే నిరసన దీక్ష తప్పదు. భూముల పరిశీలనలో సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం కొత్తమారి కుప్పంలో ఆక్రమిత భూములపై సమగ్ర విచారణ చేయకపోతే నిరసనకు దిగుతామని సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి హెచ్చరించారు. సోమవారం సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చీనీరాజ్తో కలిసి ఆయన కొత్తమారి కుప్పంలో ఆక్రమిత భూములను పరిశీలించారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ కొత్తమారి కుప్పం రెవెన్యూలో కొందరు పెత్తందారులు ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నట్లు ఆరోపించారు. పేదలకు చెందాల్సిన భూములు బడాబాబుల గుప్పెట్లో ఉందన్నారు. సర్వే నెంబర్ మూడు వందల నుంచి మూడు వందల ఎనభై ఆరు వరకు దాదాపు మూడు వందల ఎకరాలు ఇక్కడ ప్రభుత్వ భూములు ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్న రెవెన్యూ అధికారులు చోద్యం చూడటం పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఆక్రమిత భూములపై సమగ్ర విచారణ చేపట్టాలని ఇటీవల జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేసే కలెక్టర్కు వినతి అందించామన్నారు. జాయింట్ కలెక్టర్తో విచారణ జరిపిస్తామని కలెక్టర్ ఇచ్చిన హామీ ఆచరణకు రాలేదన్నారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్నిరాజు మాట్లాడుతూ ఆక్రమిత భూములపై ఇకనైనా ఉన్నత స్థాయి అధికారులు కల్పించుకుని కొత్తమారి కుప్పం భూ అక్రమాలపై విచారణ జరిపి నిగ్గు తేల్చారని ఆయన కోరారు. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ప్రజా సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ప్రత్యక్ష పోరాటానికి దిగవలసి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ మోహన్ రెడ్డి, శ్రీనివాసులు, దీనా గోవింద రాజు, పురుషోత్తం, చెన్నయ్య, స్వప్న, శేఖర్ తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
జరిగిన అక్రమాలపై కలెక్టర్ గారు విచారణ చేపట్టాలి, సమగ్ర విచారణ చేయాలి. నిరాహార దీక్ష అని పెట్టి కూర్చుంటాం. అర్థమైందా? ఈ కరపత్రాలు కూడా రాస్తాం, కొంత మనకు తెలిసిన సమాచారం అవి పంచుకుంటే అక్కడ కూర్చొని కొనసాగిస్తే ఎస్బీఐ రిపోర్ట్ పోతుంది, ఇంటెలిజెన్స్ పోతుంది, అన్పాపులర్ అవుతారు ఈ భూములు చేసుకున్న వాళ్ళంతా కూడా. అందరూ మాట్లాడుకున్నారు, కొత్త మేరకు ఎనిమిది నాలుగు కదా, ఎప్పాక దిన్న చేస్తున్నారు కదా, పత్తి నెల ఇరవై నెలలు ఆచుదా అంటారు కదా. మధ్యలో మధ్యలో ఏం చేస్తారు, మీలాంటి యువకులు ఉంటారు కదా, మీలాంటి యువకులు ఉంటారు కదా, ఏం సార్ వారం అయింది ఇంకా ఏం లేదంటే సార్ రాండి మీరు అంతా కలుసుకొని మనం అందరం రాస్తాను.
భూములపై జరపాలి. కలెక్టర్ గారు వెంటనే కొత్తమారి కుప్పం భూములపై విచారణ విచారణ జరపాలి. కొత్తమారి కుప్పం భూముల కుంభకోణాన్ని విచారణ జరపాలి. కొత్తమారి కుప్పం భూ కుంభకోణాలపై విచారణ జరపాలి. కొత్తమారి కుప్పం భూ కుంభకోణాలపై జరపాలి. విచారణ కొత్తమారి కుప్పం భూ కుంభకోణాలపై జోక్యం చేసుకోవాలి. వెంటనే కలెక్టర్ గారు కొత్తమారి కుప్పం భూ భూ కుంభకోణాలపై పంచాలి. ప్రభుత్వ భూములు పేదలకు, నిరుపేదలైన ప్రభు పేద ప్రజలకు ప్రభుత్వ భూములను
కొత్తమారికుప్పం సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామస్తులు ఇక్కడ సర్వే నెంబరు మూడు వందల నుండి మూడు వందల ఎనభై ఆరు వరకు దాదాపు మూడు వందల యాభై ఎకరాల భూమిని అన్యాయకృతమయ్యి భూ కబ్జాదారులు ఆక్రమించుకొని కొంతమంది ఎస్టీలు, ఎస్సీలు, ఓబీసీలు మొత్తం కూడా భూముల్లో తగిలిన చెట్లు నాటుకున్నా కూడా అగ్రవర్ణాలు దాన్ని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు రాజకీయ పలుకుబడులు ఉన్నాయి, మీరు ఎవరికి చెప్పుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్పేసి అని వారిని భయాందోళనకు గురి చేసి ఇబ్బంది పెడతా ఉండడంతో గత పదహైదు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ యంత్రాంగం కలెక్టర్ కార్యాలయం దగ్గర ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు, ఎస్సీలు, ఓబీసీలు మొత్తం కూడా కలిసి అక్కడ ధర్నా చేసి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్కు రాసి మొత్తం విచారణ, సమగ్ర విచారణ జరపమని చెప్పేసి అని రాయడం జరిగింది. ఈ రోజుకి దాదాపుగా పదహైదు ఇరవై రోజులు అవుతా ఉన్నా కూడా ఇక్కడికి రెవెన్యూ అధికారులు కదిలి రాలేదు అనంటే మరి రెవెన్యూ అధికారులకు ఎన్ని లక్షల రూపాయలు లంచం ముట్టిందని అనుమానాలు కదులు కలగ కలుగుతా ఉన్నాయి గ్రామస్తులకు. దాదాపుగా నూట ఇరవై నుండి రెండు వందల కుటుంబాలు పైబడి ఉన్నటువంటి భూములు, ఇండ్లు ఉన్నాయి, ఎస్టీలు ఉన్నారు, అదేవిధంగా ఓబీసీలు ఉన్నారు, రకరకాలైనటువంటి వాళ్ళు దాదాపు మూడు కుటు మూడు వందల కుటుంబాలు ఉన్నటువంటి వారికి వాళ్ళు ఏమి ఐదు ఎకరాలు పది ఎకరాలు అడగల, ఒక్కొక్క కుటుంబానికి ఐదు యాభై సెంట్లు ఇమ్మని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. వాళ్ళు చిన్న చిన్న పైర్లు పెట్టుకొని బతకడానికి, లేదో అడవికి మేకలు తోలుకొని గొర్రెలు మేపుకోవడానికి స్థలానికి ఉపయోగించడానికి అడుగుతా ఉన్నారు. ఇవాళ మూడు వందల యాభై ఎకరాలు కబ్జా అవుతా ఉంటే జాయింట్ కలెక్టరు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి మేము సిపిఐకి అడుగుతా ఉన్నాం. అందుకోసం ఈవేళ సిపిఐ బృందం గ్రామస్తులతో కలిసి ఈ మూడు వందల ఎనభై నుండి మూడు వందల నుండి మూడు వందల ఎనభై ఆరు సర్వే నెంబర్ వరకు మూడు వందల యాభై ఎకరాల భూమిని పరిశీలించడం జరిగింది. ఈ భూమిని పరిశీలించిన తర్వాత ఇక్కడ ఈ భూముల్లో అక్రమాలు జరిగినాయని చెప్పేసి అని మేము నిర్ధారణకు రావడం జరిగింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులపైన నెపం నెట్టి ఉండకుండా కలెక్టర్ గారు సమగ్ర విచారణ జరపాలి. జరపకపోతే ఖచ్చితంగా గ్రామస్తులు అందరూ కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా నిరసన దీక్షలు చేపడతాం. అది కంటిన్యూషన్ గా నిరసన దీక్షలు చేపట్టి అక్కడ ఉన్నటువంటి ఈ భూములను మొత్తం కూడా సమగ్ర విచారణ జరిపించి ఈ కొత్తమారి కుప్పానికి సంబంధించినటువంటి గ్రామస్తులకు భూములు పంచేంత వరకు ఈ పోరాటం సిపిఐ ఎర్ర జెండా వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.